Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో తొలిసారిగా రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన ఈరోజు బుధవారం అవడంతో ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తుంది, అలాగే గతంలో ఇచ్చిన విధంగానే మనకు కూడా ఈ రోజున ఇవ్వడం అయితే జరుగుతుందా, లేదంటే కొన్ని ఎకరాల వరకు అయితే కొన్ని జిల్లాలో అయితే ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆపేస్తారా ఏంటని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే గత వారం 10 రోజుల నుంచి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతున్న విషయం మనందరికీ తెలిసిందే కదా. అప్పటి నుంచి వచ్చేసి ఈ మాకు వస్తుందా మాకు వస్తాయి చాలామంది అడుగుతున్నారు. సో ఈ రోజున మనకైతే బుధవారం ఎంతమందికి అయితే వస్తుంది, వాటితో పాటు నిన్న ఎంతవరకు అయితే వచ్చింది, అన్ని విషయాల గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన ఏదైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఉన్నాయో అది ఏ రోజున వస్తుందో అన్ని విషయాలు మనం అయితే తెలుసుకోవచ్చు. దానికంటే ముందు మీరైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు రైతుల ఖాతాలో రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రారంభించడం అయితే జరిగిందండి. అది కూడా జనవరి నెలలో. సో జనవరి నుంచి ఇప్పుడు జూన్ వచ్చినా సరే దాదాపు 6 నెలల సమయంలోనే మనకైతే డబ్బులు ఇప్పటికీ చాలా వరకు అయితే రావాల్సిన అయితే ఉంది కదా. అసలు మన తెలంగాణలో మార్చి రాకముందునే డబ్బులు ఆపడం అయితే జరిగిందండి. జనవరి 27వ తారీఖు నుంచి ఫిబ్రవరి నెలలోనే మన తెలంగాణలో 4 ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి కోసం వచ్చేసి ఆ రోజున డబ్బులు అయితే జమ చేసి వారి ఖాతాలో అయితే గతంలో అయితే జమ చేసేసారు కదా. సో 4 నుంచి 6 ఎకరాలు ఉన్న వారికి అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు దాకా మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు రైతు భరోసా సంబంధించిన డబ్బులు రావట్లే రావట్లే అంటున్నారో ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే మీ బ్యాంక్ అకౌంట్ అనేది చెక్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది రైతన్నలకైతే ఈ రోజున కూడా మనకైతే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. అంటే నిన్న, సో నిన్నైనా మన తెలంగాణలో చాలామంది రైతులకైతే వచ్చింది కాబట్టి ఈ రోజున కూడా మనకైతే ఎంతవరకు అయితే వస్తుంది. అలాగే మన తెలంగాణలో ఇప్పుడు ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆసక్తిగా ఎదురుతే చూస్తున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం మారినా సరే గతంలో ఇచ్చిన హామీ కంటే కొంచెం పెద్దగా ఇస్తున్నారని ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే అంటున్నారు. సో ఇప్పటి వరకు మన తెలంగాణలో ఎవరైతే యాసంగి పంట వేసిన రైతులు అయితే ఉంటారో వాళ్ళకి మాత్రమే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వస్తుందండి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు.
ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే 7 ఎకరాలు కలిగిన రైతుల్లోపు ఉన్న ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. మళ్ళీ వచ్చే వానాకాలం సీజన్ ఏదైతే ఉందో ప్రజెంట్ ఇప్పుడు దానికి సంబంధించిన డబ్బులు కూడా మనకైతే జూలై నెల నుంచి వచ్చే అవకాశం అయితే చాలా అయితే కనిపిస్తుందండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా ఒక పంటకి ఇచ్చిన తర్వాత మరొక పంటకైతే ప్రారంభించడం అయితే జరుగుతుంది. ఇంతవరకు వీడియో చూసిన వాళ్ళైతే వీడియో లైక్ చేసి మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.